సంపాదించడానికి కూడా ఒక పద్ధతి చెప్పింది ఖురాన్ మరియు హదీస్. ఈ రోజున సంపాదించే విధానం తెలియకే ముస్లింలు ఏం చేస్తున్నారంటే ఎలాగైనా సంపాదించండి, వడ్డీ అని చెప్పి అంటలేదు. ఫ్యాషన్గా ఏమన్నారంటే ఫైనాన్స్ కర్ సక్తే ఇస్మే కోయి ప్రాబ్లం నహీ కదే, ఫైనాన్స్ ఫైనాన్స్ పర్లేదండి, నో ప్రాబ్లం. మరి అదే ధర్మ సమ్మతం అయితే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం విధానాలు చెప్పేస్తారు కదా, అలా సంపాదించేసుకోండి, అలా బ్రతికేయండి అని చెప్పేస్తారు కానీ అలా చెప్పలేదు. అల్లాకే నబీ ఏమన్నారంటే ప్రళయానికి ముందు ముందు ప్రజలు హలాల్ హరాం అనేది ఆలోచించారు అన్నారు. ప్రళయం యొక్క గుర్తుల్లో ఒక గుర్తు అన్నారు. హలాల్ హరాం ఆలోచన ఖతమైపోద్ది. ఇది హలాలా హరామా, జాయజా నా జాయజా, ధర్మమా అధర్మమా, తినచ్చా తినకూడదా, ఇలా సంపాదించచ్చు సంపాదించచ్చు సంపాదించకూడదా, ఏమీ ఆలోచన ఉండదు. అల్లాకే నబీ అన్నారు ఇది ప్రళయం యొక్క గుర్తు, అలా జరుగుద్ది, అలాంటి రోజులు వస్తాయన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎలా పడితే అలా సంపాదించేదైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పస్తులు ఉండటం ఎందుకండి? ఎలాగోలా సంపాదించేయచ్చు కదా. మరొక హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఒక వ్యక్తి మాసినటువంటి తల వెంట్రుకలతో, చిరిగినటువంటి వస్త్రాలతో చాలా దీనముగా కాబతుల్లా ముందు వెళ్ళి కాబతుల్లా దగ్గర అల్లాతో దువా చేస్తూ ఉంటాడు. కానీ అతని దువా నెరవేరదు. కారణం అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అతను తినేది అధర్మమైనది హరాం యొక్క విధానం, అతను కట్టుకున్న వస్త్రం కూడా అధర్మమైనది హరాం యొక్క సంపాదనతో కట్టుకున్నది. అందుకే అన్నారు అల్లాకే నబీ అతడు ఆరాధన అల్లా అంగీకరించడం అని చెప్పి. ఈ రోజున ముస్లిం సమాజంలో అది అంతమైపోయింది. ఏది హలాల్, ఏది హరాం, ఏది తినచ్చు, ఏది తినకూడదు, డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా సంపాదించకూడదు. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒకరోజు తమ ఇంట్లో ప్రవేశించారు. ప్రవేశించిన తర్వాత ఒక ఖర్జూరం కింద పడిపోయి ఉంది. ఖర్జూరం కింద పడిపోయి ఉంది, ఒక ఖర్జూరం. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చేస్తారంటే అది వ్యర్థమైపోద్ది కదా, పాడైపోద్ది కదా అని చెప్పి దాన్ని తీసి శుభ్రం చేసి ఆ యొక్క ఖర్జూరాన్ని తింటారు. ఒకే ఒక ఖర్జూరం. ఆ రాత్రి అంతా కూడా అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం నిద్రించారు, పడుకోరు. ఉమ్ముల్ మోమినీన్ ప్రవక్త వారి యొక్క భార్య అడుగుతారు, ఓ దైవ ప్రవక్త, ఎందుకు మీరు నిద్రించడం లేదని చెప్పేసి. అల్లాకే నబీ అంటారు, నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక ఖర్జూరాన్ని తిన్నాను, ఆ ఖర్జూరం దానముగా వచ్చిందా లేదా మన ఇంట్లో ఎవరైనా కానుకగా హదియాగా పంపిందా నాకు తెలియడం లేదు, ఆ భయంతో నాకు నిద్ర పట్టడం లేదన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఏంటి, ఒక ఖర్జూరం తింటానా? ఒక ఖర్జూరం తిని అల్లాకే నబీకి నిద్ర దూరం అయిపోయింది నైట్ అంతా, రాత్రి అంతా. ఈ రోజున హరాం సంపాదన తిని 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 కడుపులు పెరిగిపోయి మొత్తం పెద్ద పెద్ద ఆకారాలు పెంచేసుకొని అయినప్పటికీ కూడా అది హరాం విధానం అని చెప్పి ఆలోచించట్లా.
అయినప్పటికీ హరాం పద్ధతిలో నేను సంపాదిస్తున్నాను కదా అని బా బాధపడలేదు. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, హరాం సంపాదన హరాం సంపాదన ఒక్క రూపాయి ద్వారా మీరు సంపాదించి తినడం మీ యొక్క ఎన్నో ఆరాధనలు నాశనం అయిపోవడానికి మూల కారణం. ఒక్క రూపాయి హరాం సంపాదన తినడం ఎన్నో మీ ఆరాధనలు నాశనం అయిపోవడానికి మూల కారణం అన్నారు.